ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి, ఎందుకని అర్థం కావట్లా, ఏందో కూడా అర్థం కావట్లా. చాలా తిరుగుతున్నాయి, చాలా. చూడండి ఎన్ని ఉన్నాయో
తూనీగలు కూడా
తూనీగలు. అయిగోండి తూనీగలు, జూమ్ చేస్తాను చూడండి. అయిగోండి తూనీగలు. ఇవి అయితే చిన్నగా లేవు అసలు. చూడండి ఎన్ని ఉన్నాయి, మొత్తం ఎంత ఆకాశం అయితే అంత మొత్తం ఉన్నాయి చూడండి. మొత్తం చాలా లాంగ్ మొత్తం తిరుగుతున్నాయి. అసలు దేనికి ఇది సంకేతం, దేనికి అసలు?
ఎందుకు జరుగుతున్నట్టు? భూకంపం అవి తెలుస్తాయి అంట పక్షులకి.
కొంపతీసి భూకంపం ఏమన్నా రాబోతుందా
భూకంపం వచ్చే ముందు, సునామీ వచ్చే ముందు తెలుస్తాయి అంట అవి.
అసలు? ఏంది అసలు? ఎన్నో చూడండి, అది చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి, కిందకు వస్తున్నాయి. ఎన్నున్నాయి చూసారా తూనీగలు.
ఇంకేడ లేవు, ఆ పక్కన లేవు.
దేనికక్క సంకేతం ఇది?
భూకంపం, సునామీ
భూకంపం. ఓయమ్మ ఎన్నున్నాయి చూడక్క అసలు.
పక్షులకు తెలుస్తాయి అంట ఫస్ట్, ఏమన్నా జరగబోతుంటే జంతువులకి, పక్షులకి వాటికి తెలుస్తాయి.
పక్షులకా ఎంతో తేడాగుంది. ఓయమ్మ అసలు ఎన్నున్నాయి చూడు, చాలా హైట్లో ఉన్నాయండి, చాలా పైకి ఉన్నాయి.
చాలా దూరం వరకు ఉన్నాయి.
ఓరి నాయన
పైకి లేసి అదో అటు అదంతా ఉన్నాయి చూడు, చూపి. ఇక్కడే అనుకుంటారు. చాలా దూరంలో ఉన్నాయి చూడు.
చూడండి మొత్తం ఎంత దూరంలో ఉన్నాయో, చాలా హైట్లో ఉన్నాయి, కనపడట్లేదు.
ఆ చిన్న చిన్న ఉన్నాయి అవే పక్షులు.
ఆ చిన్న చిన్నవి ఉన్నాయి కదా చూడండి, అవన్నీ
అయిపోయినాయి.
చూడండి
ఎన్నో ఎన్నో.
ఇంకా భలే తిరిగాయి.
ఎన్ని ఉన్నాయి చూడండి.
సునామీ ఏదో కీడు.
మా అమ్మ ఏమంటుందంటే ఏదో కీడు ఏదో జరగబోతుంది అంటుంది మా అమ్మ ఏమో. ఏం జరగద్దో ఏందో ఓరి నాయన, నాకు తెలిసి భూకంపం రాబోతుంది అంటుంది మా అక్కేమో. చూడండి ఎన్ని ఉన్నాయి, కనబడట్లేదు. చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని ఉన్నాయో తెలుసా అసలు. ఓయమ్మ దూరంలో ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న డాట్స్ లాగా ఉన్నాయి. అన్ని పెద్ద పెద్ద, ఇక్కడ దగ్గరకు వస్తుంటే పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి, అక్కడ చిన్న డాట్స్ లాగే ఉన్నాయి. తూనీగలు చూడండి, తూనీగలు చూసారా? చూడండి ఎలా తిరుగుతున్నాయో, పైకి వెళ్తున్నాయి తూనీగలు కూడా.
ఇది దేనికి సంకేతం అనేది మీరు కామెంట్ చేయండి. మీకు తెలిస్తే ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇది ఇప్పుడే జరుగుతుంది, నేను ఇప్పుడే పెట్టేస్తున్నాను వీడియో తీసి. అసలు దేనికి సంకేతం? మా ఊర్లో వానలు కూడా లేవండి, మాది నెల్లూరు. వానలు అసలు లేవు, ఏం లేవు, బాగానే ఎండగా వస్తుంది. ఎందుకనేది కామెంట్ చేయండి.